కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పత్తి రైతుల కోసం ఇప్పటిదాకా Cotton Corporation of India C C I ద్వారా మద్దతు ధరలకి కొనుగోలు చేస్తూ ఉంది. ఇప్పుడు సీసీఐని ఉపసంహరింపజేసి సీసీఐకి ప్రత్యామ్నాయంగా PDPS అని చెప్పి ఒక స్కీమ్ని పెడతా ఉంది. PDPS అంటే ప్రైస్ డిఫరెన్స్ పెయిడ్ స్కీమ్, ధర వ్యత్యాసం చెల్లింపు పథకం అని చెప్పేసి ఒక కొత్త పథకం పట్టుకొచ్చారు. అంటే ప్రభుత్వం పత్తి రైతుల నుంచి కొనుగోలు చేసే బాధ్యత తప్పించుకొని పూర్తిగా ప్రైవేటు వ్యాపారుల చేతికి ఈ పథకం ఇచ్చే అవకాశం అవపడుతుంది. ఇది కూడా మద్దతు ధర కంటే తక్కువ రేటు ఉంటే మార్కెట్లో వారం రోజుల్లో కొనుగోలు అమ్మకాలు జరిగినప్పుడు ఆ ధరల్ని పరి పరిగణలో తీసుకొని దాన్ని యావరేజ్ చేసి దాని నుంచి రైతుకు చెల్లింపు చేస్తామని చెప్పి అంటున్నారు. దీనికోసం గాను ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధరల నుంచి ఎంఎస్పి నుంచి పదిహేను శాతం కేటాయిస్తామని చెప్పి అంటున్నారు. కానీ యావరేజ్ చేసిన తర్వాత రైతుకు వచ్చేది పదిహేను శాతం కాదు, ఏడు శాతం లోపే వచ్చే అవకాశం ఉంది. రైతు ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర అమ్ముడు బాగపోతే ప్రభుత్వం ఆయన చెల్లించేది చూస్తే యావరేజ్గా మొత్తం ఈ చెల్లింపుతో కలుపుకుంటే రైతుకు వచ్చేది కేవలం ఏడు వేల రూపాయల లోపే వస్తుంది. రైతు చాలా నష్టపోతుండు. కాబట్టి ఈ పథకం అనేది ఏమాత్రం రైతులకు లాభం జరిగేది కాదు. ఇప్పటికే ఈ పథకాన్ని మధ్యప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం అమలు చేసింది. అది పూర్తిగా విఫలమైంది. దాన్ని తీసుకొచ్చి తెలంగాణ మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ముందుగా ఇప్పుడు మూడు జిల్లాల్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రకటించారు. ఒకటి ఆదిలాబాదు, రెండు నల్గొండ, మూడు వరంగల్ ఉమ్మడి జిల్లాలో అమలు చేస్తామని చెప్పి అంటున్నారు. ఈ పథకం అమల్లోకి వస్తే CCA లేకపోతే రైతు మరింత ఘోరంగా నష్టపోతాడు, రైతులు దెబ్బతినిపోతారు. కాబట్టి ఈ పథకాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రైతాంగం మొత్తం ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పథకం వల్ల రైతుకి ఏమాత్రం లాభం జరగదు. పైగా ప్రైవేటు వ్యాపారస్తులు, ప్రైవేటు సంస్థలు బాగా లాభపడే అవకాశం ఉంది. ఇష్టారాజ్యంగా పత్తి రైతులను దోపిడీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఉపసంహరించుకోకపోతే ఈ PDPS పట్టుకొస్తే పీడీపీఎస్కి వ్యతిరేకంగా సీసీఐని కొనసాగించాలని చెప్పి సిపిఎం పార్టీ దీనికి వ్యతిరేకంగా ఉద్యమం చేద్దామని చెప్పి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.